ఇప్పటికీ అరుణాచల క్షేత్రానికి దేవతలు గంధర్వులు యక్షులు గంధర్వులు కిన్నెరులు కింపురుషులు వచ్చి పరమశివుణ్ణి సేవించి వెడుతుంటారు భగవాన్ రమణుల దగ్గరికి శ్రీమతి తల్యార్ ఖాన్ అని ఒక ఆవిడను పశ్చిమ దేశాల నుంచి వచ్చినటువంటి సాధకురాలు అరుణ అని ఒక ఆవిడ ఇద్దరు ఉండేవారు వాళ్ళిద్దరు ఒకప్పుడు అరుణాచలం కొండ ఎక్కి కొండ మీద పడుకున్నారు పడుకోవడం అంటే కొండ మీద ధ్యానం చేస్తున్నారు వాళ్ళు వాళ్ళకి ధ్యానం చేస్తూ ఉండగా అద్భుతమైన సంగీతం వినపడింది అందులో ఈ శ్రీమతి తలియార్ ఖాన్ ఆవిడే పాతాళలింగ దేవాలయాన్ని అంతటినీ కూడా పునర్నిర్మాణం చేసింది ఆ అప్పుడే రాజగోపాలాచారి గారు మనకి గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా అని ఆ లాస్ట్ గవర్నర్ జనరల్ రాజగోపాలాచారి గారు గవర్నర్ జనరల్ గా ఉండగా ఆహ్వానించారు దాని ప్రారంభోత్సవానికి ఆయన వచ్చి రమణల గురించి ప్రసంగం చేసి రమణాశ్రమానికి వెళ్లే సమయం లేక వెళ్ళిపోతే గవర్నర్ గారు వెళ్లారు మీరు ఇప్పటికీ రమణాశ్రమ లేఖల్లో చదవచ్చు సూర్యనాగమ్మ గారి లేఖల్లో కాబట్టి ఆ పాతాళలింగం దగ్గర ఎలాగ ఉండేవారు అలాగే ఈ విదేశాల నుంచి వచ్చినటువంటి అరుణ అన్న ఆవిడ పాతాళలింగ క్షేత్రాన్నంతటినీ పునర్నిర్మాణం చేసినటువంటి శ్రీమతి తల్యార్ ఖాన్ వీళ్ళిద్దరూ కొండ మీద ధ్యానంలో ఉంటే సంగీతం వినపడింది శ్రీమతి తల్యార్ ఖాన్ కి మంచి సంగీత ప్రవేశం ఉంది ఆవిడ దాన్ని నోట్స్ రాసుకుంది నోట్స్ రాసుకుని వచ్చి భగవాన్ రమణలకు చెప్పింది ఇది మెద్రాస్ పంపించింది ఆవిడ పూర్వం రోజుల్లో మెద్రాస్ ఇప్పుడు చెన్నై మెద్రాస్ పంపించి సంగీత విద్వాంసులకి చూపిస్తే ఇది అపూర్వ సంగీతం ఇది గంధర్వులు యక్షులు మొదలైన వాటిలే పాడగలరు అంత గొప్ప సంగీతం అన్నారు ఆవిడ భగవాన్ రమణులకు చెప్పింది అయ్యా ఇంత గొప్ప సంగీతం నాకు మూడు రోజులు వినపడింది అరుణాచల పర్వతం మీద అని అంటే అప్పుడు భగవానులు ఒక మాట చెప్పారు ఆది అన్నామలయ్యలో నేను ఉండగా ఆది అన్నామలయ్య అంటే తూర్పున అరుణాచల దేవాలయం ఉంటుంది పశ్చిమాన ఆది అన్నామలయ్య ఉంటుంది అది బ్రహ్మగారు ప్రతిష్ట ఆది అన్నామలయ్య కొండకి చాలా దగ్గరగా ఉంటుంది గుడి ఆది అన్నామలయ్యలో నేను ఉండగా నాకు కూడా ఇటువంటి సంగీతము నృత్యము వాద్యములు వినపడుతుండేవి అని చెప్పారు ఆ దక్షిణామూర్తిగా కూర్చునేటటువంటి సిద్ధస్వరూపమైనటువంటి పరమశివుని ముందు ఇప్పటికీ అప్సరోగణములు కూడా వచ్చి నృత్యం చేస్తుంటాయి అని అవన్నీ వినపడుతుంటాయి అంటారు ఆది అన్నామలై అటువంటి చోట్లకి ఎన్నో సరోవరములు ఆ దేవాలయం యొక్క పాదాల ఆ కొండ పాదముల దగ్గర ఎన్నో సరోవరములు ఏర్పడి ఉంటాయి అంత గొప్ప క్షేత్రం అరుణాచల క్షేత్రం అటువంటి అరుణాచల క్షేత్రంలో అసలు ఆ దేవాలయంలో అత్యద్భుతమైనటువంటి విషయం ఏమిటంటే అసలు ప్రాకారములు ఆ మూడు ప్రాకారములు ఒక్కొక్క ప్రాకారం దాటి లోపలికి వెడుతుంటే ప్రత్యేకించి నూరు కాళ్ల మంటపం పదహారు కాళ్ల మంటపం అటువంటి వాటి దగ్గర నిలబడి చూస్తే ఎదురుగుండా స్థూల శివుడైనటువంటి కొండ కనపడుతూ ఉంటుంది లోపల శివలింగ దర్శనం కూడా చెయ్యవచ్చు అది కొంచెం తపో దృష్టితో చూసిన వాళ్ళకి లోపల ఉన్నటువంటి సిద్ధ పురుషుణ్ణి కూడా మనసులో కనీసం ధ్యానంలో దర్శనం చేయొచ్చు అంతటి పరమోత్కృష్టమైన క్షేత్రం అరుణాచల క్షేత్రానికి మాత్రమే చెందినటువంటి గొప్పతనం ఒకటి ఉంది ఒకనకొకప్పుడు పరమశివుడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉన్నాడు కైలాస పర్వతం మీద కూర్చుని ఉండగా పార్వతీదేవి వినోదార్థం వచ్చి ఆయన యొక్క మూడు కందులు మూసింది ఇలా చేతులు అడ్డుపెట్టి మూడు కందులు అంటే అగ్నిహోత్రము సూర్యుడు చంద్రుడు మూడు కందులు ఇలా మూసింది ఆయనకి ఆమెకి తెలియదా ఆమె సర్వజ్ఞ ఆవిడికి తెలియకపోవడం ఏంటి అంటే పరమశివుని అర్థ భాగమైనటువంటి పార్వతీదేవి ఆ పని చేసింది అంటే లోక కళ్యాణకారకమైనటువంటి పని కొరకు చేస్తుంది ఆవిడ ఇలా చేతులతో మూస్తే పరమశివుడు ఆ చేతులు తీసే లోపల లోకములన్నీ రాత్రింబ వాళ్ళు తెలియలేదు వాళ్ళు తెలియకపోతే తిథులు తెలియలేదు తిథులు తెలియకపోతే యజ్ఞయాగాది క్రతువులు సంధ్యావందనాలు అన్ని ఆగిపోయాయి ధర్మము లుప్తమైపోయింది ఇంత లుప్తమైంది కాబట్టి నువ్వు వినోదార్థం నా కన్నులు మూసినప్పటికీ పాపాన్ని పోగొట్టుకోవడానికి లోకానికి ఒక మార్గదర్శకత్వంగా నువ్వు భూలోకానికి వెళ్లి తపస్సు చేయవలసింది అన్నాడు పరమశివుడు నేను అలాగే వెళ్లి తపస్సు చేస్తాను భూలోకంలో ఎక్కడ కూర్చుని తపస్సు చేయమంటారు అని అడిగింది మనకి అయోధ్యా మధురామ మాయా కాశీ కాంచీ అవంతిక పురి ద్వారవతి చే వాసప్తైతే మోక్షదాయక అని ఏడు మోక్షపురాలు ఆరు ఉత్తర భారతదేశంలో ఉన్నాయి దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక మోక్షపురి కాంచీపురం కాబట్టి కాంచీపురం వెళ్లి కాంచీపురంలో తపస్సు చేయి అన్నాడు ఆవిడ కాంచీపురంలో కొంత మట్టి తీసి శివలింగంగా పెట్టి ఆవిడ ఆ శివలింగాన్ని ఆరాధన చేస్తూ అంది తపస్సు చేస్తూ పక్కన ఆమె యొక్క శక్తులన్నీ మొహరించి ఉన్నాయి దుర్గా మొదలైనటువంటి వాళ్ళు పరమశివుడు ఆమె భక్తిని లోకానికి చాటి చెప్పాలనుకున్నాడు ఆమె భక్తిని పరిశీలించడం ఎందుకు పరమశివుడికి తెలియదా అక్కడ ఉండేటటువంటి నదిలో వరదలు వచ్చి పెద్ద ఎత్తున వరద వస్తోంది అమ్మా అమ్మ వరద వస్తోంది బయటికి వచ్చే బయటికి వచ్చేయి అన్నారు అమ్మవారు ఆ నది వరద చూసి భయపడింది భయమెరగని తల్లి భయాలు పోగొట్టే తల్లి భయపడి కంప కంపా అందావిడే ఆ నదిని కంపా నది అని పిలుస్తారు ఆ కంపానది వచ్చి శివలింగాన్ని ఎక్కడ కొట్టుకుపోతుందో సైకతలింగమని ఆవిడ గట్టిగా కౌగిలించుకుందా శివలింగాన్ని కొట్టుకుపోతే నేను కూడా కొట్టుకుపోవాలి తప్ప శివలింగం కొట్టుకుపోకూడదని ఉమాలింగ సంక్రాంత కుచముద్రితం లింగమేకాధస్య సైకతం సముపాస్మహే అంటారు ఉమాలింగన సంక్రాంత అమ్మవారు తన రెండు బాహువులతో ఆ శివలింగాన్ని గట్టిగా కౌగలించుకున్నప్పుడు ఆమె యొక్క కంకణముల ముద్రలు ఆమె యొక్క కుచముల ముద్రలు ఆ శివలింగం మీద పడ్డాయి ఇప్పటికీ లింగం మీద ఆ ముద్రలున్నాయంటారు కాబట్టి ఉమాలింగం ఉమాలింగన సంక్రాంతకర కంకణము కుచకంకణముద్రితం సైకతం సముపాస్మహే అప్పుడు శ్రీ మహావిష్ణు అన్నారు అమ్మా ఇదంతా బావగారి లీల అమ్మవారు నారాయణి ఆయన నారాయణ గదా పరమశివుని లీలమ్మ మళ్లీ విపరీత ప్రవాహాన్ని పంపిస్తున్నాడు పరమశివుణ్ణి మొక్కవోని భక్తితో పట్టుకో అమ్మా ఆయనే కాపాడతాడన్నాడు అప్పుడే ఆయన మళ్లీ పరమశివుడు అంత ప్రవాహం వస్తున్నా సరే అమ్మవారు భక్తితో శివలింగాన్ని కౌగలించుకున్నటువంటి తీరు చూసి అనుగ్రహించాడు అనుగ్రహించి అయ్యాడు ఇప్పటికీ ఆ కంపానది మీరు చూడొచ్చు ఎక్కడ కనపడుతుందో తెలుసా కంపానది బయట చూద్దాం అంటే కనపడదు కంపానది కాంచీపురంలో చూడాలి అంటే మీకు ఏకాంబ్రీశ్వరుడు ఆ మామిడి చెట్టు ఉంటుంది ఆ మామిడి చెట్టు వెనక పరమాచార్య స్వామి వారికి ఆ సహస్రచంద్ర దర్శనోత్సవం సమయంలో ఆయన ఏ సహస్రలింగానికి వెండి పట్టలు పెట్టి పూజ చేశారో ఆ సహస్రలింగాన్ని దగ్గరికి వెడుతున్నటువంటి దారిలో నీరు కొద్దిగా పైకు బుక్తూ ఉంటుంది అక్కడ అంతర్వాహినిగా కంప పెడుతూ ఉంటుంది మీరు ఇంకా బాగా చూడాలంటే ఎవరైనా తెలుసున్న ఉంటేనే తలుపు తీస్తారు ఏకాంబరీశ్వర దేవాలయం లోపలికి వెడుతున్నప్పుడు ఎడంచేతి పక్క గేటు తాళం వేసి ఉంటుంది ఆ తాళం తీయించి లోపలికి వెడితే మీకు ప్రపంచంలో ఎక్కడా కనపడని విఘ్నేశ్వరుడు కనపడతాడు ఆయన ఓ పెద్ద నగారా ఒకటి పెట్టుకుని ఆ ఢంకా మోగిస్తుంటాడు ఢంకా విఘ్నేశ్వరుడు అంటారు రెండు కర్రలు చేతితో పట్టు కొడుతుంటాడు కాంచీపురంలో ఉత్సవం జరిగితే మొట్టమొదట ఆయనకి వెళ్ళి చెప్తారు చెప్తే ఆయన ఢంకా వాయించి చెప్తాడు అందరికి ఉత్సవం ఉంది రెండవది ఆ ఢంకా విఘ్నేశ్వరుడు దేవాలయానికి ఎదురుగుండా వెయ్యి కాళ్ళ మంటపం ఉంది ఇప్పుడు ఆ మంటపంలోకి ఎవరు వెళ్ళలేరు కొన్ని లక్షల గబ్బిలాలతో నిండిపోయింది అది ఒకప్పుడు శివకేశవులు ఇద్దరికి వరదరాజస్వామికి ఏకాంబరేశ్వరుడికి కళ్యాణం ఒకే మంటపంలో చేసేవారు అక్కడ ఇప్పుడు ఆ మంటపం మంటపం అంతా గబ్బిలాలే అడుగు కూడా పెట్టలేరు ఆ మంటపానికి ఎదురుకుండా నడిస్తే చేతి వైపు ఒక పెద్ద తొట్టెలా కనపడుతుంది గోడతోటి దాని దగ్గరికి వెళ్ళి మీరు చూస్తే మీరు నిండి ఉంటుంది అది కంప అన్నది అక్కడ ఇప్పటికీ కంప ప్రవాహం అక్కడ ఉంది ఆ తల్లికి పరమశివుడు అప్పుడు ప్రత్యక్షం అయ్యాడు ఆ శివలింగాన్ని కౌగులించుకున్నప్పుడు ప్రత్యక్షమై నీ నీవు చేసినటువంటి అపరాధమునకు తగిన ప్రాయశ్చిత్తం పూర్తయింది ఇప్పుడు నిన్ను నేను స్వీకరించడం అరుణాచలంలో చేస్తాను కాబట్టి అరుణాచల క్షేత్రానికి వెళ్లి గిరిప్రదక్షిణం చేయమన్నాడు అంటే అమ్మవారు అరుణాచల క్షేత్రానికి వచ్చి ఇక్కడ నాకు ఈ అరుణాచల వైభవాన్నంతటినీ కూడా తెలియచేయవలసినవసర తెలియచేయబడవలసినవసరమున్న తల్లి అని కాదు వినడం సంతోషం పిల్లల దగ్గర చెప్పగలిగిన సమర్థుడెవరిని చూసింది గౌతమ మహర్షి ఇంకెవరు అంతటి శివభక్తుడు గౌతమ మహర్షి ఎదురేగి అమ్మవారు వస్తుంటే పురాణంలో వర్ణిస్తారు అమ్మవారి శరీరంలోంచి మరకతమణి కాంతులు వచ్చేయట నల్లగా ఉంటుంది కదా తల్లి మరకతమణి కాంతులు వస్తుంటే గౌతమ మహర్షి ఎదురేగి అమ్మవారిని తీసుకొచ్చాడు తీసుకొచ్చి కూర్చోపెట్టి అరుణాచల వైభవం అంతటినీ చెప్పాడు గౌతమ మహర్షి చెప్పిన అరుణాచల వైభవంలోంచి ఆ దేవాలయ వైభవంలోంచే నేను మీకు ఇప్పటి వరకు చెప్పిన ప్రసంగం చెప్పాను కాబట్టి అది అమ్మవారికి చెప్పిన ప్రసంగం ఆ అమ్మవారికి ఇవన్నీ చెప్పి ఆమె ఆ తల్లి అక్కడే ఉండి పరమశివుని యొక్క అనుగ్రహానికి ఎదురు చూస్తోంది ఆ ఎదురు చూస్తున్న రోజులలో మహిషాసురుడు అమ్మవారిని మోహించి అక్కడికొచ్చి అమ్మవారితో యుద్ధం చేశాడు మహిషాసుర సంహారం చేసింది ఆ తల్లి మహిషుడి శరీరం కింద పడిపోయిన తర్వాత ఆవిడ పేరిపారి పారి చూసేటప్పటికే ఆయన కంఠం తెగి కంఠంలో నుండి నిత్తుటితో శివలింగం కనపడింది అరే శివలింగం నిత్తుటితో ఉందేమి అని ఆవిడ ఇలా పైకి తీసింది అది చేతికి అంటుకుపోయింది ఆ శివలింగం చేతికి అంటుకుపోతే ఆవిడ గౌతమ మహర్షిని అడిగింది ఇదేమిటి శివలింగం ఇలా అంటుకుంది అని అమ్మా ఆయన భక్తి తత్పరుడమ్మ మహిషాసురుడు కంఠంలో శివలింగాన్ని ఉంచుకున్నవాడు ఉంది అంతటి మహాశివ భక్తి తత్పరుణ్ణి నేను అని అమ్మవారు చిన్నబుచ్చుకున్నప్పుడు పరమశివుని యొక్క అశరీరవాణి వినపడింది వాడు సరియైన దీక్షా స్వీకారము చెయ్యకుండా అమంత్రకంగా శివలింగాన్ని కంఠంలో ఉంచుకున్నాడు అందుకనే బుద్ధి ఘోరమైన వైపుకి తిరిగిపోయింది అందుకుని నీ చేత మరణించాడు నీ చేత అంటుకున్న శివలింగం ఊడి కింద పడాలి అంటే నువ్వు ఒక పరమోత్కృష్టమైన తీర్థమునందు స్నానం చేయాలి ఆ శివలింగం ఊడి పడిపోతుంది పడిపోయినప్పుడు దాన్ని అక్కడ ప్రతిష్ఠ చేయమన్నారు అప్పుడు గౌతమ మహర్షి అన్నారు అమ్మా నీకు ఇంకొక తీర్థం ఎందుకమ్మా ఏ చేత్తో ఇంకొక చేత్తో కత్తి పట్టుకున్నావో ఆ చేతితో నీ ఎదురుగుండా ఉండేటటువంటి శిల మీద ప్రహారం చేయన్నారు ఆమె తన చేతిలో ఉన్న కత్తి తీసి ఎదురుకుండా ఉన్నటువంటి శిల మీద ప్రహారం చేసింది ఆ శిల బద్దలై అందులోంచి గంగ పుట్టింది దాన్ని ఖడ్గతీర్థము అంటారు ఆ ఖడ్గతీర్థంలో స్నానం చేస్తే సమస్త పాపములు ఉపశమిస్తాయి నా ప్రసంగాలు అయిపోయే లోపల కావాలంటే మీకు నేను ఆ ఫోటోలన్నీ చూపించగలను అరుణాచలం వెడితే కదా అవన్నీ చూపించగలగడం ఇక్కడ నేను చూపించగలిగింది ఫొటోలోటే చూపించగలను కాబట్టి ఆ ఖడ్గతీర్థంలో స్నానం చేస్తే శివలింగం మూడి పడిపోయింది పడిపోతే అప్పుడు ఆ శివలింగాన్ని ఆవిడ ప్రతిష్ఠ చేసింది ఇప్పటికీ ఉన్నాయి అరుణాచలంలో అవన్నీ దర్శనం చేయాలనుకున్న వాళ్ళు అవన్నీ దర్శనం చేయొచ్చు పచ్చయ్యమ్మన్ కోవిల్ అంటారు ద్రవిడ దేశంలో అమ్మవారి కోవిల్ అని పచ్చయ్యమ్మన్ కోవిల్ అంటారు పచ్చయ్యమ్మన్ కోవిల్ అంటే పచ్చటి మణికాంతి కలిగిన తల్లి అని పచ్చటి మణి మర మరకత మణి ఎలా ఉంటుందో అటువంటి కాంతి కలిగినటువంటి శరీరం ఉన్న తల్లి అని భగవాన్ రమణులు తరచు తరచుగా ఆ దేవాలయం దగ్గరికి వెడుతూ ఉండేవారు ఆ ఖడ్గ తీర్థం దగ్గర తల్లి స్నానం చేసి ప్రదక్షిణం చేస్తోంది అప్పుడు పరమశివుడు సంతోషించి గిరి రూపంలోంచి బయటికొచ్చి అమ్మవారిని చెయ్యిచ్చి స్వీకరించాడు స్వీకరించి ఆయన ఒక మాట చెప్పాడు తన ఎడంచేత్తో పట్టుకుని అమ్మవారిని మీద కూర్చోపెట్టుకుని ఇంట్లో పిల్లవాడు పసిపిల్లవాడు ఉన్నాడు సుబ్రహ్మణ్యుడు పాలకోసం ఏడుస్తున్నాడు పిల్లవాడు పాలకోసం ఏడుస్తున్నా సరే నన్ను చేరుకోవాలన్న తాపత్రయంలో పాప పరిహారం చేసుకోవడానికి కాంచీపురం వెళ్లి తపస్సు చేసి అరుణాచలం వచ్చి మహిషాసుర సంహారం చేసి ఖర్గతీర్థాన్ని సృష్టించి అందులో స్నానం చేసి శివలింగం ప్రతిష్ఠ చేసి గిరిప్రదక్షిణం చేసి నన్ను చేరుకున్నావు కనుక కొడుక్కి కూడా పాలివ్వకుండా భర్త మీద ప్రేమతో ఇంత కష్టపడ్డదానివి కాబట్టి కొడుకు చేత కూడా తాగబడమి కుచవలున్న తల్లివి కాబట్టి అపిత కుచాంబ అన్న పేరుతో నన్ను చేరు అని పిలిచాడు అందుకని అమ్మవారికి అరుణాచల క్షేత్రంలో ఉన్న తల్లికి అపిత కుచాంబా అని పేరు అందుకొచ్చింది ఆ పేరు తాత్వికంగా చూస్తే అమ్మవారి పాలు తాగిన వాడికి శివ జ్ఞానం వస్తుంది అందరికీ దొరికేది కాదు అని చెప్పడానికి కాబట్టి అపిత అన్న పేరు ఆయన ఇచ్చి అమ్మవారి చేతి వంక చూశాడు పార్వతి ఏమిటి నీ చేతిలో ఉన్న సౌగంధిక పుష్పము అని అడిగాడు అంటే తల్లి అండి నేను కైలాసం నుంచి బయలుదేరి కాంచీపురం చేరేటప్పుడు మిమ్మల్ని ఆరాధించడానికి మానస సరోవరంలో వాడిపోనటువంటి ఒక కలవ పువ్వు అత్యంత సుగంధభరితమైన దాన్ని పట్టుకుని బయలుదేరాను దానితోనే పూజ చేశాను ఆ పుష్పమే నా చేతిలో ఉంది దాని సుగంధమే ఈ సుగంధం అంది అందుకే అమ్మవారి చేతిలో పువ్వు ఆ తల్లి పరమశివుణ్ణి అడిగింది ఏమి మీ దగ్గర ఇంత సువాసన వస్తోంది ఇంత గొప్ప సువాసన చాలా అద్భుతంగా ఉంది అంటే పరమశివుడు అన్నాడు నా పేరే సుగంధి సుగంధిం పుష్టివర్ధనం అని కదా